Hi, welcome to show time. Cinema ఇండస్ట్రీలో స్టార్లు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ సూపర్ స్టార్ ఒక్కడే. ఈ జనరేషన్ హీరోలు కూడా టచ్ చేయలేని ఇమేజ్తో ఇప్పటికీ బాలీవుడ్ని ఏలుతున్న బాద్షా షారుఖ్ ఖాన్. స్మాల్ స్క్రీన్ మీద ఓ సామాన్య నటుడిగా కెరీర్ షురూ చేసి సిల్వర్ స్క్రీన్ మీద కింగ్ ఖాన్లా దూసుకుపోతున్నాడు, దూసుకుపోతూనే ఉన్నాడు. అక్టోబర్ రెండున జన్మించిన బాలీవుడ్ బాద్షా జర్నీలో మలుపులు గెలుపుల మీద స్పెషల్ ఫోకస్ మీకోసం. బాలీవుడ్లో one and only daring and dashing hero Shahrukh Khan. బుల్లి తెరపై ఓ సామాన్య నటుడుగా కెరీర్ షురూ చేసిన షారుఖ్ ఖాన్ తర్వాత సిల్వర్ స్క్రీన్ మీద ఎంట్రీతో కింగ్ ఖాన్గా మారిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఫౌజీ సినిమాతో జర్నీ షురూ చేసిన షారుఖ్ ఖాన్ నాలుగేళ్ల పాటు సీరియల్స్లో లీడ్ రోల్స్ చేశాడు. అప్పుడే హీరో దిలీప్ కుమార్ను ఇమిటేట్ చేస్తూ అభిమానులకు దగ్గరయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో దివానా సినిమాతో హీరోగా బాలీవుడ్లోకి అడుగుపెట్టాడు. బాలీవుడ్లో టాప్ పొజిషన్కు చేరుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్న షారుఖ్ ఖాన్ నిరంతరం శ్రమించాడు. సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి గాడ్ ఫాదర్లు లేకుండా ఎంటర్ అయిన షారుఖ్ ఖాన్ తన పర్ఫార్మెన్స్తోనే స్టార్గా ఎదిగాడు. అనామకుడుగా వచ్చి వరుసగా పదిహేను బ్లాక్ బస్టర్లతో బాలీవుడ్ బాద్షాగా మారాడు.
But I'm a captain of a state team.
And I'm the coach of the Indian national women's team.
King Khan Shahrukh Khan యాభై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఇంకా కింగ్ ఆఫ్ రొమాన్స్ అనిపించుకుంటూనే ఉన్నాడు. కెరీర్ బిగినింగ్లో తొలి సినిమా సక్సెస్ అయిన వెంటనే ఈ హీరోని అవకాశాలు వెతుక్కుంటూ రాలేదు. ఆ తరువాత కూడా ఎంతో స్ట్రగుల్ అయ్యాడు, కానీ ఎక్కడా వెనక్కి తగ్గలేదు.
ये ये कबर में सलाह देने का है क्या?
अरे नहीं नहीं भाई साहब, हम
ఒక స్టేజ్లో ఫెయిల్యూర్స్తో కుంగిపోకుండా తనలోని నటుడిని నిద్రలేపాడు షారుఖ్. నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్తో కూడా సక్సెస్ దక్కించుకున్నాడు. అలా బాజీగార్ సినిమాతో షారుఖ్ తన విశ్వరూపం చూపించాడు. అదే ఏడాది వచ్చిన డర్ సినిమాతో టిపికల్ యాక్షన్తో విలనిజాన్ని పండించాడు. అప్పట్లోనే ఒక నెల తేడాతో వచ్చిన ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాయి.
किस दौलत की बात कर रही हो तुम? हाँ?
ఒక్కో సీజన్లో ఒక్కో హీరో దుమ్ము దులుపడం కామన్, కానీ అన్ని సీజన్లు తనవేనంటూ బాలీవుడ్ను శాసిస్తున్నాడు కింగ్ ఖాన్ షారుఖ్. తన విలక్షణ పాత్రలతో విలనిజాన్ని చూపించాడు. హీరోయిజంలో రకరకాల పాత్రల్లో ఆడియన్స్ని మెస్మరైజ్ చేశాడు. ఐదేళ్లు సినిమాలకు దూరంగా ఉండి సడన్గా వచ్చి పఠాన్, జవాన్ అంటూ వెయ్యి కోట్ల వసూళ్లు రెండు సార్లు బాక్స్ ఆఫీస్కి రుచి చూపించాడు కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్.
तुमने मोहब्बत करनी है, हमने मोहब्बत की है। इस
స్టార్ ఇమేజ్ వచ్చాక షారుఖ్ తన మల్టీ టాలెంట్ను బయటపెట్టాడు. రెండు వేల సంవత్సరంలో మొహబతైన్, జోష్ లాంటి సినిమాలు ఇచ్చిన సక్సెస్తో స్వయంగా సినిమాల నిర్మాణంపై కూడా దృష్టి పెట్టాడు. జుహీ చావ్లాతో కలిసి డ్రీమ్స్ అన్లిమిటెడ్ పేరుతో ఓ బ్యానర్ స్థాపించాడు షారుఖ్. ఈ బ్యానర్లో ఫిర్ భీ దిల్ హై హిందుస్థానీ నిర్మించాడు. తర్వాత రెడ్ చిల్లీస్తో మరో అడుగు ముందుకేశాడు కింగ్ ఖాన్.
चलें।
సినిమాల నిర్మాణంలో షారుఖ్ ఫెయిల్ అయిన హీరోగా హర్ దిల్ జో ప్యార్ కరేగా, కభీ ఖుషీ కభీ గమ్ లాంటి సినిమాలు సక్సెస్తో షారుఖ్కి మంచి పేరు తెచ్చాయి. రెండు వేల ఒకటిలో కరీనా సరసన నటించిన అశోక నిరాశపరిచిన, రెండు వేల రెండులో భారీ బడ్జెట్తో తెరకెక్కిన Devdas movie super duper hit అయింది. దిలీప్ కుమార్ తర్వాత ఆ పాత్రలో పాతుకుపోయిన స్టార్గా షారుఖ్ హిస్టరీ క్రియేట్ చేశాడు.
Paro, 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 eh.
రెండు వేల నాలుగు షారుఖ్కి వెరీ వెరీ స్పెషల్ ఇయర్ అని చెప్పుకోవాలి. ఈ ఏడాది షారుఖ్ రిలీజ్ చేసిన మూడు సినిమాలు సూపర్ హిట్ కావడమే కాదు, తన నటనకు అవార్డుల పంట పండింది. మైహూనా, వీర్ జురా, స్వదేశ్ మూడు విభిన్నమైన కథాంశాలతో వచ్చిన ఈ సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ రికార్డులను బ్రేక్ చేశాయి. మూడు సినిమాలు ఫిలింఫేర్కు ఎంపికైన స్వదేశ్లో తన నటనకు బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చింది.
मेरा नाम पानी छोड़ो। Okay sir.
రెండు వేల ఐదులో మొత్తం గెస్ట్ అపీరెన్స్కు పరిమితమైన షారుఖ్ ఖాన్ రెండు వేల ఆరులో కరణ్ జోహార్ తీసిన కభీ అల్వాదానా కహేనాతో షాక్ ఇచ్చాడు. ఈ సినిమా ఇండియాలో కంటే విదేశాల్లో రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేసి చరిత్ర సృష్టించింది. అదే ఏడాది వచ్చిన డాన్ మూవీలో అదరగొట్టిన షారుఖ్ ఇలా ప్రతిసారి బాక్సాఫీస్ మీద విరుచుకుపడుతున్నాడు. బాక్సాఫీస్ బాద్షాగా మారాడు. రెండు వేల ఏడులో తన ఇమేజ్ను పక్కన పెట్టి చక్ they India సినిమాలో భారత్ మహిళా హాకీ జట్టు కోచ్ పాత్రలో కనిపించాడు షారుఖ్ ఖాన్. ఇది సెన్సేషనల్ హిట్ అవడమే కాదు, హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూడో సినిమాగా మారింది. షారుఖ్ని బెస్ట్ యాక్టర్ అవార్డు వరించింది. కాకపోతే అదే ఏడాది వచ్చిన ఓం శాంతి ఓం హైయెస్ట్ కలెక్షన్స్తో ట్రెండ్ సెట్ చేసింది.
You shotgun, me quick gun, Murugan.
Om Shanti Om తర్వాత షారుఖ్ స్పీడ్ తగ్గింది. రెండేళ్లలో కేవలం రెండు సినిమాల్లో మాత్రమే నటించాడు. మళ్ళీ రెండు వేల పదిలో దుల్హా మిల్ గయా, కాజల్తో కలిసి my name Khan సినిమాలు చేశాడు. కానీ కాలం కలిసి రాలేదు. ఇక రెండు వేల పదకొండులో తనే ప్రొడ్యూసర్గా తీసిన రావణ్ డిజాస్టర్గా మారింది. సీన్ మొత్తం రివర్స్ అయింది.
Made up your mind yet?
I need time to think.
రెండు వేల పదమూడులో విడుదలైన చెన్నై ఎక్స్ప్రెస్ బాలీవుడ్ హిస్టరీలోనే అత్యధిక వసూళ్లు సొంతం చేసుకున్న మూవీ. లుంగీ డాన్స్ పాట అయితే ట్రెండ్ సెట్టర్గా మారింది. ఇప్పటికీ ఆ పాట తూటాలా దూసుకెళ్తోంది. ఇక Fan, Dear Zindagi, Raees, Jab Harry Met Sejal, Zero Failures తర్వాత హీరోగా బ్రేక్ తీసుకుని గెస్ట్ రోల్స్కే పరిమితమయ్యాడు షారుఖ్.
ये धुआं, वो गाड़ी सिगरेट पी रही है। हम्म और पता मैं बाहर क्यों आया? मैंने सोचा।
గౌరీతో పెళ్లి తర్వాత ముగ్గురు పిల్లలతో మంచి హస్బెండ్గా మంచి నాన్న అనిపించుకున్న షారుఖ్ కెరీర్లో పదిహేను సార్లు ఫిలింఫేర్ అవార్డులు సొంతమయ్యాయి. రెండు వేల ఐదులో పద్మశ్రీ అందుకున్న తను చాలా గ్యాప్ తరువాత పఠాన్తో షాక్ ఇచ్చాడు. జవాన్తో మరోసారి వెయ్యి కోట్లు రాబట్టి ఇప్పటికీ కింగ్ ఆఫ్ బాలీవుడ్ అనిపించుకుంటున్నాడు.
ఏంటో చెప్పు.
ఆలియా భట్ కావాలి.
ఇది నవంబర్ రెండున జన్మించిన కింగ్ ఖాన్ షారుఖ్ సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.